నమస్తే అండి, welcome to Neeru's kitchen. బాగున్నారండి అందరూ? మేమైతే బాగున్నాము. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వచ్చినాము. ఆ వీడియో స్పెషల్ ఏందో మా అమ్మ రిలీజ్ చేస్తుంది. ఎప్పుడు ఆమెనే రిలీజ్ చేస్తుంది కాబట్టి అమ్మనే రిలీజ్ చేస్తుంది.
పర్లా. ఇక అండి ఇది గారెలు చేస్తున్నాం.
మొక్కజొన్న గారెలు
దీన్ని నాలుగు తీసుకున్నాం, ఒలిచినాం, ఇక మిక్సీ పట్టేసినాం.
ఈ సైజు ఉన్నాయండి. దీని ఈ సైజుతోనే నాలుగు తీసుకున్నాము. నాలుగు తీసుకొని క్లీన్ అంతా తీసి అవన్నీ వేసిన గ్రైండ్ చేసి ఇంత వచ్చింది మా
ఏం నానబెట్టము కూడా, ఒలిచి ఇట్లా నా మనం మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. అంటే ఈ మక్క బుట్టలు నాలుగు తెచ్చినాము.
స్వీట్ కార్న్. ఇది స్వీట్ కార్న్ కాదండి, మొక్కజొన్న మొక్కజొన్న కాన్కి అంటారు కదా, అది.
ఇది వేరే, అది తీయగా అవుతుంది,
ఇది స్వీట్ కార్న్తోనైతే ఇవి రావు.
అది తీయగా అవుతాయి.
మళ్ళీ స్వీట్ కార్న్ అనుకునేరు మీరు, కాదు స్వీట్ కార్న్ ఇది మొక్కజొన్న మక్క బుట్టలు ఇవి.
ఇది వేరే మక్క బుట్ట వేరే.
మనం కాల్చుకొని తింటాం చూడండి, అవి ఇవి.
ఇప్పుడు మనం మినపొడాలు ఎట్లా చేసుకుంటాము, ఇగో ఇవి అట్లనే చేయాలి.
ఒకసారి మాకు తెల్ నాకు కూడా తెలియదండి వీటి గురించి. స్వీట్ కార్న్ తీసుకొచ్చి ఇట్లనే అన్ని గ్రైండ్ చేసి చేస్తుంటే అది వేస్తుంటే ఇట్లా మొత్తము
అది నీళ్ళు నీళ్ళు అవుతుంది. ఇగో ఇదేమో ఇగో ఇట్లా
రాలేదండి, నాకు తెలియదు. ఇది ఇంత బాగా వచ్చింది, అమ్మ చెప్పింది.
ఇది గట్టిగా వస్తుంది. ఇగో ఇట్లా మనం ఇట్లా పెట్టుకొని
స్వీట్ కార్న్ చేస్తే అట్లనే అవుతుంది, స్వీట్ కార్న్తో చేయొద్దు
ఇప్పుడు మనం మినపగారు ఎట్లా చేసుకుంటామండి అట్లా చేసుకోవాలి. ఇగో ఇలా అన్నీ కలపాలి, ఇంకా కలపాలి,
అట్లా అంత. మేము ఒకసారి చేస్తాం చూడండి మీరు. సింపుల్ ఏం లేదండి, చాలా టేస్టీగా ఉంటాయి.
ఈజీగా అయిపోతుంది.
ఇప్పుడు సీజన్ కదండి ఇది, అందు గురించి అని ఇవి చూపిస్తున్నాము చూడండి. ఒకసారి రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఏమేమి ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు వేస్తున్నానండి నేను.
ఏయ్
అన్నీ వేసేసి కలపడమేనమ్మా, అంతే కదా?
అంతే.
ఇవన్నీ వేసేసేయాలా?
ఏయ్
పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు,
కొత్తిమీర, కరివేపాకు, అల్లం పేస్ట్,
అల్లం పేస్టు,
కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు, ఉప్పు
జీలకర్ర, పసుపు. ఒక స్పూన్ వేయాలా జీలకర్ర? ఒక స్పూన్ జీలకర్ర అండి.
సరిపోతుంది.
కొంచెం పసుపు, కారం వేయాలా కొంచెం అంతా? కొంచెమా?
లైట్ మంట అయితే అలాగే వస్తుంది.
ఇప్పుడు సరిపడా ఉప్పు ఒక ఒక రెండు చెంచాలు వేస్తామా?
రెండు పడుతుంది.
చూసుకొని మళ్ళీ వేద్దాము, టేస్ట్ చూసుకొని.
ఇందులో ఏం నీళ్ళ తడి ఏం పట్టది,
బాగుంటాయి కదమ్మా ఈ వడలు, టేస్ట్గా ఉంటాయి మంచిగా.
బాగుంటాయి. ఇవి తింటే కూడా రుచి ఉంటాయి, రుచి ఉంటుంది, మంచిగా ఉంటుంది. వర్షాలు పడుతుంటే చేసుకుని తింటుంటే మంచిగా ఉంటుంది. ఎప్పుడు బోండాలు అవి ఇవి అంటాం కదా, బేసన్ పిండి ఇవి ఎప్పుడు మీ తాతకు చేసిస్తుంటే నేను, పుల్లయ్య తాతకు.
తమ్నేల్ పెట్టు.
అది గుర్తుకొచ్చి ఇప్పుడు నీకు నేను చెప్పిన.
దీకొండ పుల్లయ్య మా తాత పేరు.
ఆయన మా మామ ఏమైనా చేయించుకుంటుండే ఈ మక్క బుట్టలతోటి.
అన్నీ వెరైటీ వెరైటీ చేపిస్తుండే కదా తాత నీతోని. మంచి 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 ఐటమ్స్ కావాలి ఆయనకి. కీమా ముట్టీలు కావాలి, పప్పుచారు కావాలి మంచిగా. అట్లా కలుపుకోవాలి అంతే.
నీళ్ళు ఏం వేసుకోవద్దు దీనికి, నీళ్ళ తడి ఉండదు దీనికి.
అస్సలు దీంట్లో నిన్న అస్సలు నీళ్ళు వేసుకోవద్దంటండి. మళ్ళీ నీళ్ళు పోసే రాయంత నీళ్ళు పోస్తే మొత్తము అది మనకు మంచిగా రావు.
ఇట్లా మనం అనుకొని ఇగో ఇట్లా ఇట్లా అనుకొని వేసుకోవాలి. దీనికి ఇట్లా కట్టుకొని ఇట్లా వేసుకుంటే చూపిస్తాను చూడు.
అంటే నా ఆయిల్ ఆయిల్ పెట్టాలమ్మా
ఇగో.
అన్నా. అసలు ఇంత కూడా గట్టిగా అది ఇట్లా లూజ్ కాలేదేందమ్మా ఇది?
ఇది కాదు, నీళ్ళు పోసి లూజ్ అవుతుంది
నేను చేసేది తలుచుకుంటే భయం అవుతుంది.
అంతే.
ఏంది చేసినా అన్ని పప్పుచారు లెక్క అయిపోయింది అది. స్వీట్ కార్న్ చేసిన
అది ఒట్టిగా ఫ్రై చేసుకొని తినేది. ఇది ఒకటి గారెలు చేసుకో,
ఈ ఆకు మీద చేస్తుందంట అమ్మ. ఇది పసుపు ఆకు, మా ఇంటికి మా ఇంట్లో చెట్టు ఉంది ఇది. ఇప్పుడు అరటి ఆకు అయితే ఇక్కడ లేదు కాబట్టి ఈ ఆకు మీదే చేస్తున్నాం ప్రస్తుతానికి కదమ్మా. కవర్ మీద కూడా చేసుకోవచ్చండి ఆకు లేకుంటే.
దేని మీదనే చేసుకోవచ్చు, ఏది లేకున్నా చేతుల మీద చేసుకోవచ్చు.
కవర్ కవర్ మీద కవర్ లేకుంటే చేయితో కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే అట్లా కదా మా పిండి మంచిగా ఉంది కాబట్టి ఎట్లా కూడా వస్తాయి అవి, ఏం ప్రాబ్లం లేదు.
రానోళ్ళకి కవరు ఏదో
ఇంకా మా ఛానల్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా వంటలు కావాలంటే మాకు చెప్పండి, మేము చేసి పెడతాం మంచి మంచి వంటలు కదమ్మా.
అంతే, ఏది కావాలంటే అది చేసుకోవచ్చు.
ఛానల్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ప్లీజ్ అండి. చూస్తున్న అందరికీ పేరు పేరున పేరు పేరున thanks అండి, thanks. మీరు చూస్తుంటే మాకు ఇంకా చేయాలనిపిస్తుంది అండి. మీరు ఇంకా మీరు చూసి మాకు కమెంట్ చేస్తుంటే
అంటే మనిషికి సంతోషంతో చేయాలని ఏదైనా ఇష్టం ఉంటుంది, ఏదైనా కానీ.
ఇంకా చేయాలా చేయాలా అనిపిస్తుంది. ఏదైనా ఒక కష్టం చేసేటప్పుడు ఫలితం వస్తే దానికి సంతోషమే వేరే ఉంటుందండి. అంతే, ఆ కష్టానికి ఫలితం ఇచ్చేది మీరే. అమ్మ నూనె కాగిందమ్మా, చేయాలా నేను? ఇట్లా చేసిస్తావా? చూడాలి, ఒక ట్రై చేయాలా?
ఒకటి
అసలు గట్టిగా ఉన్నాయి కదమ్మా, ఎట్లా చేస్తే అట్లా వస్తాయి కదా. సన్నం చేయాలమ్మా బాగా.
మామూలుగా ఇవి అయినా కరకరలే వస్తాయి,
అంతే చూడు
మెత్తగా కాదు కాదు. మధ్యలో రంధ్రం చేయి ఇప్పుడు అట్లా జర ఇలా చేసుకోవాలి
చూడండి, అంతే కదమ్మా.
అంతే.
ఇంత సన్నం ఇప్పుడు వేస్తున్నా.
అలా వేసుకుంటే అయిపోతుంది. ఫస్ట్ దొడ్డి ఈ జీవి ఉండదు ఇట్లా.
నేను ఆకు తీసేసి చేతిలో వేస్తున్నానండి, నాకు ఆకు సెట్ కాలే ఎందుకో చేద్దాం అనుకున్నా కానీ ఇట్లనే బాగా వస్తున్నాయి చేయి మీదనే.
ఏం కాదు,
శనగపిండి వేసుకుంటే అది ఇక మనకు అది మళ్ళీ మామూలుగా మనకు బజ్జీ లెక్కనే అయిపోతుంది కదమ్మా.
ఆ రుచి వేరే ఉంటుంది. ఇది దీని దీనికే ఉంటుంది.
ఇట్లా మొత్తం ఏ న్యాచురల్గా ఈ
అంటే ఇది మరీ గట్టిగా పట్టుకోవద్దు, అమాతం వేయాలి, ఇచ్చుకుంటాయి అన్నట్టు.
న్యాచురల్గా ఈ పిండితో చేసుకుంటేనే బాగుంటాయండి. మేమైతే ఏ పిండి కలపలేదు, ఇట్లనే బాగుంటాయని.
మళ్ళీ ఇవి కరకరాలు కూడా వస్తాయి ఇట్లా తింటుంటే నములుతుంటే మంచిగా ఉంటాయి.
మంచి మనం తింటుంటే కూడా టేస్ట్ వస్తుంది కొంచెం. అందు చూడండి ఎంత బాగా వస్తున్నాయో, విడిపోకుండా అన్నీ ఇట్లా రావాలి కొంచెం.
విడిపోలేదు.
ఎందుకంటే మనము అది ప మేము పట్టడం కూడా కొంచెం ఎక్కువ సన్నం చేయలేదు, కొంచెం బరుకు బరుకే చేసినామండి ఇవి పిండి. కొంచెం ఎక్కువ సన్నం చేస్తే కూడా ఏమో అంత మంచిగా అనిపించదు అన్నది అమ్మ. కొంచెం బరుకు బరుకు పిండి చేసుకోవాలా, చేసుకుంటే అప్పుడు బాగుంటాయి ఇవి. ఈ మొక్కజొన్న గారెలు దేంతో తింటారమ్మా?
నాటుకోడి సోరవ. ఏ సోరవ తింటే బాగుంటాయి.
నాటుకోడి సోరుతో తింటే బాగుంటాయి అంటండి.
అదే మరి బాగుంటుందండి.
ఇది తీయాలమ్మా ఇది
అది
చూడండి, వేడి వేడి మొక్కజొన్న గారెలు రెడీ అయిపోయినాయండి.
మక్క పుట్ట ఎక్కడ పోయింది?
Tasty tasty super super ready అయిపోయినాయి. ఇవన్నీ మీకేనండి, మీరు టేస్ట్ చేయండి ఫస్ట్, తర్వాత.
నాలుగు బక్క పుట్టలు చేసినామండి, నాలుగుటికి ఇన్ని అయినాయి చూడండి. ఇది ఏం మళ్ళీ ఇలా నీళ్ళ తడి లేదు, ఏం లేదు. మేము అన్ని కల్పంగా చూసారు కదా, అలాగనే చేసుకోండి. మక్క పుట్ట చాలా రుచి ఉంటుంది చేసుకోవాలంటే. ఇలా చేసుకున్నారంటే ఎంత బాగుంటుంది, అందరు ఇష్టంతో తింటారు.
నేనేమో నేను కొంచెం ఏదన్నా పిండి బియ్యం పిండి అని ఏదన్నా ఇస్తారేమో అనుకున్నా.
అది ఏది వేయరు.
అమ్మ ఏమొద్దు, ఇట్లయితేనే బాగుంటుంది, న్యాచురల్ టేస్ట్ వస్తుంది,
ఇక అవన్నీ కలిపితే అది వేరే రుచి అవుతుంది, ఇది మనకి ఈ రుచి వేరే ఉంటుంది.
విరిగిపోకుండా మంచిగా వచ్చినాయి.
చాలా బాగుంటాయండి, మీరు ఒక్కసారి చేసుకొని చూడండి, చాలా రుచి ఉంటుంది.
టేస్ట్ చేయమ్మా, నేను కూడా చేస్తాను, నువ్వు కూడా ఒకటి తిని నేను ఒకటి తింటా. ఓకే, ఇద్దరం ఒక్కొక్కటి తిందాం.
మేము చేస్తున్నాం ఇక చూడండి,
ఎందుకు ఎందుకంటే చూస్తుంటే తినాలనిపిస్తుంది నాకు. చూడండి, టేస్ట్ చేయండి మీరు కూడా.
తింటే లోపల కూడా బాగా కలిగింది.
బాగున్నాయమ్మా,
ఇలా ఏదైనా కలుపుతాం అనుకో అది రుచి వేరే ఉంటుంది. ఇది అసలు అట్నే చేసినాం కదా, ఈ రుచి వేరే ఉంటుంది.
వేడి వేడిగా సూపర్ సూపర్గా ఉన్నాయి.
ఇలా మళ్ళీ తినే సోడా ఇట్లా ఏది వేయొద్దు, నీళ్ళ తడి లేదు, ఏం లేదు.
అమ్మో మర్చిపోయాను
ఇట్లా కర్ర కర్రలు వస్తాయి, మంచిగా తినాలంటే ఎన్ని తినాలంటే అన్ని తినబుద్ధి.
నా నేను ఫస్ట్ నా ఎక్స్పీరియన్స్ అమ్మా, నా ఎక్స్పీరియన్స్ చెప్పినా కదా నేను ఫస్ట్ నేను అవి స్వీట్ కార్న్లు ఇలా తినే సోడా కూడా వేసినానండి, అంత పప్పుచారు అయిపోయింది అది.
మీరు కూడా ఇలానే చేసుకోవాలి. అది ఒట్టి ఫ్రై చేస్తారే, అట్లా చేయరు. ఇవే మంచిగా
మొక్కజొన్న రొట్టెలు కూడా చేస్తారమ్మా?
పిండి పట్టియాలి. పిండి పట్టిస్తే ఇంత పిండి పెడతామా, ఇంత పెద్దగా వస్తుంది రొట్టె జిగి.
ఒకసారి చూ ఒకసారి చూపి అమ్మా.
ఈ పిండి పట్టించి జొన్న రొట్టె ఎట్లా చేస్తారో అంతకంటే రుచి వస్తుంది. నేను పట్టించి చేసి చూపిస్తాను మీకు, చాలా బాగుంటాయి అవి.
మక్క రొట్టెలు, టమాటా పచ్చడి అద్భుతం, సూపరు. మేము తిన్నామా అవి.
పిండి పట్టిస్తాము. ఇప్పుడు ఉన్న మక్కబుట్టలు పట్టించి అవి చేసి పెడతా చూడండి, మీరు కూడా అట్లా చేసుకోవచ్చు.
అది కూడా దొరుకుతుంది రెడీమేడ్గా.
చేసి పెడదాం.
చూడండి, మీరు కూడా ఇలాగే చేయండి. ఇంకా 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 మంచి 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 వంటలతోని మీ ముందుకు వస్తూనే ఉంటామండి మేము. ఇంకా మీకు ఏమైనా కావాలంటే ప్లీజ్ అండి కామెంట్స్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. మరీ మరీ అడుగుతున్నానండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ అండి. ఇంకా ఇవన్నీ ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. బాయ్
మీకు నచ్చితేనే చేయండి.
Bye bye.
Bye.